అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
కాంగ్రెస్ జిల్లా ఆధ్వర్యంలో కూడా మరి ఎక్కడ ఉన్నటువంటి పాలవాగు గ్రామంలో ఒక గూడెంలో అక్కడ ఉన్నటువంటి బొత్తికోయల గ్రామానికి వెళ్ళి అడవిలోకి వెళ్ళి అక్కడ నిత్యావసర సరుకులు, కూరగాయలు, బియ్యము సరుకులు, అదేవిధంగా అక్కడ మెడికల్ క్యాంపు కూడా మన పిఎస్సి సెంటర్స్ తో మాట్లాడి డాక్టర్లతో మాట్లాడి మరి వాళ్ళందరి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించారు. అట్లా ఆ విధంగా దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు ఈ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా జరుగుతా ఉన్నాయి. యూత్ కాంగ్రెస్ కి అదేవిధంగా మహిళా కాంగ్రెస్ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ
మన పొంగులేటి గారి క్యాంప్ ఆఫీసులో మీ అందరి సమక్షంలో మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇవాళ మన దేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా వెలుగొంది. ఇందాక మురళి గారు చెప్పినట్టుగా 78 సంవత్సరాలుగా ఇవాళ మనం ఎంత స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నామో ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది. దీనికి కారణం నెహ్రూ గారి యొక్క పరిపాలన.
ఆ రోజు దేశం విభజన జరిగినప్పుడు ఇలా పాకిస్తాన్ చూడండి, బంగ్లాదేశ్ చూడండి, ఎలక్షన్ పెడతారు, ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ ఓట్ల ద్వారా ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు సైనిక తిరుగుబాటు వచ్చి దింపేయడం. అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం లేదు, సైనిక పరిపాలన, నియంతృత్వ పరిపాలన. ఇలా మనం స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం నెహ్రూ గారి యొక్క పరిపాలన అని చెప్పక తప్పదు. అలాగే ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగానే సిక్కు ఉగ్రవాదులతో హత్యగావించబడటం, శ్రీలంక LTT యొక్క ఉగ్రవాదులతో రాజీవ్ గాంధీ గారు హత్యగావించబడటం కూడా మన అందరికీ తెలుసు. అయినప్పటికీ ఆనాడు సోనియా గాంధీ గారు ఈనాటి వరకు కూడా ఆ యొక్క కంటిన్యూ ఏది ఆ యొక్క కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ ఆరోగ్యం, ఆమె క్యాన్సర్ వస్తే కూడా అమెరికాలో ట్రీట్మెంట్ చేసుకొచ్చి నిన్న మొన్న కూడా ఆమె హాస్పిటల్లోకి వెళ్ళింది. 10 సంవత్సరాలు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికి కూడా వాళ్ళు మన్మోహన్ సింగ్ అప్పచెప్పారు తప్ప ఆ పదవి కోసం పాకులాడారు. అంత గొప్ప కుటుంబం అది. ముఖ్యంగా కులమతాలు లేని కుటుంబం, ఈ దేశం మొత్తం నాది అనుకునే ఇందాక మురళి గారు చెప్పినట్టుగా ఆ యొక్క రక్తం జీన్స్లోనే కులమతాలు లేవు. ఈ దేశం, భారతదేశం ప్రజలందరూ నా కుటుంబం అనుకునేటటువంటి ఏకైక కుటుంబం ఇలా.
భారతదేశ స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని ఎదిరించి అతివాదులు, మితవాదులు అనే రెండు వర్గాలుగా స్వాతంత్ర సమరం జరిగేటప్పుడు అతివాదులు ఒక రకం, మితవాదులు ఒక రకం ఉన్నప్పుడు మితవాదుల పక్షాన్ని నెహ్రూ గారు అహింస అనేటువంటి ఒక ఆయుధాన్ని తీసుకొని స్వతంత్రాన్ని సాధించినటువంటి వ్యక్తుల్లో ఒక మూల స్తంభం నెహ్రూ గారి వారసుడు రాహుల్ గాంధీ గారు. 1947లో భారతదేశం స్వతంత్రం వస్తే మనం 2025లో ఉన్నాం. అంటే ఒక 3 53, ఒక 25, 78 సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం నడుస్తుంది అంటే ఇది రాచరిక వ్యవస్థలో లేవు. మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నా కానీ ఆ కుటుంబం అట్లా వస్తూ ఉందంటే దానికి కారణం వాళ్ళ యొక్క త్యాగం మాత్రమే అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అటువంటి గాంధీ కుటుంబానికి వారసుడు అంటే వారసుడు నాలుగో తరం నెహ్రూ గారు, నెహ్రూ గారి తర్వాత ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి తర్వాత సోనియా గాంధీ గారు, సోనియా గాంధీ గారి తర్వాత రాహుల్ గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీకి రథసారథులుగా అందరూ కొద్దిగా రావాలి. కాంగ్రెస్ పార్టీకి రథసారథులుగా ఈ యొక్క 78 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని అనేక ఒడుదుడుకులు కాంగ్రెస్ పార్టీ లోనై ప్రజాసేవలో దేశం కోసం అత్యంత హేయంగా హత్య గురికానటువంటి రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళిద్దరూ భారతదేశ ప్రజల కోసం ఎట్లా హత్యకు గురిపడ్డారనేది మీ అందరికీ తెలుసు. అటువంటి కుటుంబం నుంచి భారతదేశ ప్రజల కోసం ఇంకొక యువ కిరటం రాహుల్ గాంధీ గారు మొన్న ఈ మధ్యనే 2 సంవత్సరాల క్రితం భారత్ జోడో యాత్ర చేసి కొద్ది తేడాలో మన అధికారాన్ని, కేంద్ర ప్రభుత్వం అధికారాన్ని దూరమయ్యాం మనం. కానీ అది నిరంతర సమరయోధుడు, నిరంతర పోరాట యోధుడు రాహుల్ గాంధీ గారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన విజయం సాధిస్తాడు.